వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సుందరయ్య భవన ప్రాంగణంలో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ జాతీయ ప్రధాన కార్యదర్శి దివంగత కామ్రేడ్ సీతారాం ఏచూరి చిత్రపటానికి సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కామ్రేడ్ సీతారాం ఏచూరి ఢిల్లీలోని ఎయిమ్స్లో ఇరవై మూడు రోజులుగా చికిత్స తీసుకుంటూ మరణించడం సిపిఎం పార్టీకి పూడ్చలేని లోటని ఆయన ఆధ్వర్యంలో పార్టీ ఉద్యమాలను గురించి గుర్తు చేసుకుంటూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు రామ్మోహన్, జిల్లా కమిటీ సభ్యులు అన్వేష్, స్థానిక సిపిఎం నాయకులు వెంకటేష్, రమణ, చాంద్ పాషా, జయరాం, చంద్ర, నరసింహులు, దుర్గమ్మ, మొరమ్మ తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సాధిస్తాం, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. Long live, long live C P M. Long live, long live C P M. Long live, long live C P M.
Party Marxist జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్న మూడు గంటలకు ఢిల్లీలో ఎయిమ్స్ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ఆయన పార్టీ యొక్క ప్రజలకు, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానికానికి తీరని లోటు. ఎందుకంటే విభజన భాగంలో, ఆంధ్రప్రదేశ్ విభజన భాగంలో కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని ఏవైతే కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అదేవిధంగా బీజేపీ ప్రభుత్వాలు అవి ఇప్పటికీ నెరవేరలేదు. అటువంటివి అసలు విభజన హామీలో అమలు చేయడంలోనే పెద్ద లోపంగా ఉంది. కాబట్టి వాటి అంశాలన్నిటిపైన ఆ రోజుల్లో ఆయన పార్లమెంట్గా సభ్యులుగా ఉన్నప్పుడు ప్రస్తావించారు. ఆ తర్వాత ప్రజల్లో విభజన హామీల భాగంగా ఈ కడప జిల్లాలో వెనుకబడిన రాయలసీమ అభివృద్ధి అభివృద్ధికి, అదేవిధంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు స్టీల్ ప్లాంట్ తప్ప ఈ ప్రాంతంలో ఉపాధి కల్పించడంలో ఏకైక పరిశ్రమ. అటువంటి విభజన హామీలో స్టీల్ ప్లాంట్ నిర్మించే వరకు మీ ఉద్యమం చేపట్టాలనే పద్ధతిలో ఆయన రెండుసార్లు కడప జిల్లాకు వచ్చి బహిరంగ సభలో నిర్వహించి ఆ విధంగా మాకు స్ఫూర్తిగా నిచ్చారు.